హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు మీకు చపాతీలు సాఫ్ట్గా బాగా మెత్తగా రావాలంటే ఎలా కలుపుకోవాలో వీడియోలో చూపిస్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే 3 రకాలుగా ఎలా మడత పెట్టుకోవచ్చో కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ కొద్దిగా గోధుమ పిండి తీసుకొని పిండి కలుపుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకొని పిండిలో కలిపేసుకోండి. సో ఈ సన్న ఉప్పు తీసుకొని పిండిలో కలుపుకున్నారంటే పిండి అంతా ఈవెన్గా ఉప్పు పడుతుందన్నమాట. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి, అన్నీ ఒకేసారి వేయకుండా. ఇలా కొద్ది కొద్దిగా ఫస్ట్ వేళ్ళతో కలుపుకోండి పిండిని. అలా వేళ్ళతో కలుపుకున్నామంటే పిండి బాగా లాస్ట్కి సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని వేళ్ళతో కలుపుకుంటూ వేళ్ళతోనే కలుపుకోండి ఫస్ట్ పిండిని. సో ఇలా అయిన తర్వాత మరీ చేయి మొత్తం యూజ్ చేసి బాగా కొద్దిగా ఆయిల్ వేసి ఇలా బాగా పిసికి మెత్తగా ఇలా పెట్టుకోండి అనమాట. తర్వాత మొత్తం చేయి మొత్తం యూజ్ చేసి బాగా ఇలా చూడండి, ఇలా కలిపి పెట్టుకొని బాగా ఒక రౌండ్ లాగా చేసి పెట్టుకోండి. చూడండి, ఇలా సాఫ్ట్గా పడితే ఇలా గుంత పడేలాగా చేసి పక్కన పెట్టుకున్నాక కొద్దిసేపు ఇలా సాఫ్ట్గా అయిపోతుంది పిండి. సో దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మీకు చపాతీ ఎంత సైజులో కావాలో అంత సైజులో నేను ఫస్ట్ టైప్ ఎలా చేయాలో చూపిస్తానండి. 3 రకాలు చూపిస్తానన్నాను కదా, మడత వేసుకునేటప్పుడు పొరలు పొరలు రావాలంటే ఇది ఒకటి ఫస్ట్ టైప్ అండి. ఇలా ఉండ చేసుకున్న తర్వాత నేనైతే ఆయిల్ అప్లై చేసి రుద్దుతున్నాను. ఇక్కడ కొంతమంది పిండి వేసి కూడా రుద్దుకుంటారండి, అలా అయినా రుద్దుకోవచ్చు, మీ ఇష్టము మీరు. తర్వాత ఇలా చూడండి, ఇలా సర్కిల్ చేసిన తర్వాత ఇలా మిడిల్లోకి ఇలా ప్రెస్ చేసి ఆ రెండింటిని ఇలా క్లోజ్ చేయాలన్నమాట. ఇది ఇలా 2 పొరలుగా బాగా పొరలుగా చపాతీ పొంగుతూ బాగా వస్తుందన్నమాట. ఇలా చూడండి, ఇలా బాగా రుద్దుకోండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత బాగా చపాతీని రౌండ్గా, ఇదైతే రౌండ్ షేప్ అండి, రౌండ్ షేప్ మడతేసిన చపాతీ అన్నమాట. బాగా పొంగుతూ బాగా వస్తుంది. తర్వాత రెండో రకం చపాతీ ఎలా రుద్దుకోవాలో చూపిస్తానన్నమాట. రెండో రకం చపాతీలో మడతేసి రుద్దుకునే వాళ్ళ కోసం అండి ఈ వీడియో. కొంతమంది అలాగే కూడా రుద్దుకుంటూ ఉంటారు, బట్ ఇలా మడతేసుకొని రుద్దుకున్నామంటే చపాతీ పొరలు పొరలుగా బాగా పొంగి బాగా తినడానికి సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో ఇలా రౌండ్గా ఫస్ట్ ఒకసారి రుద్దుకున్న తర్వాత ఇది ట్రయాంగిల్ షేప్ అనమాట. ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి మళ్ళీ దాన్ని మళ్ళీ హాఫ్కి ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. అప్పుడు ఇది ట్రయాంగిల్ షేప్ వస్తుందన్నమాట. ఈ టైపు చాలామంది చేసుకుంటూ ఉంటారు, చాలా ఎక్కువ మంది ఇలానే చేసుకుంటూ ఉంటారనమాట. సో ఇదొక రకం. రెండో రకము ట్రయాంగిల్ షేప్ అనమాట. ఫస్ట్ రకము సర్కిల్ చూపించాము కదా, రెండో రకము ట్రయాంగిల్ షేప్ అనమాట. సో తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ట్రయాంగిల్ షేప్లో బాగా నీట్గా రుద్దుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఆయిల్ వేసి రుద్దుకున్నాను, మీ ఇష్టం, మీరు ఎలా అయినా రుద్దుకోవచ్చు. ఇలా రుద్దుకున్నాను. నెక్స్ట్ మూడో రకం చపాతీ. మూడో రకం చపాతీ ఎలా మడతేసుకొని రుద్దుకోవాలి అంటే ఇలా ఫస్ట్ నార్మల్గానే ఫస్ట్ అన్నీ రౌండ్గా రుద్దుకోవాలన్నమాట. కొద్దిగా రౌండ్ వరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోండి. మీరు ఇలా రౌండ్ రుద్దిన తర్వాత ఇలా ఫస్ట్ మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక సైడు, తర్వాత ఇంకో సైడ్ కూడా ఇలా ఫోల్డ్ చేయాలి. దాని తర్వాత ఇలా ముందుకి, దాని తర్వాత ఇలా కొంచెం ముందుకి అనమాట. ఇలా అలా 3 టైమ్స్ అలా ఫోల్డ్ చేస్తే ఇది స్క్వేర్ షేప్ వస్తుందన్నమాట. ఇది స్క్వేర్ షేప్ చపాతీ బాగా పొంగుతూ బాగా వస్తుంది, పొరలు పొరలుగా ఉంటుంది. ఇది అయితే ఫస్ట్ది 2 పొరలే ఉంటుంది, రెండోది ట్రయాంగిల్ షేప్ కొన్ని పొరలు వస్తుంది, ఇది చాలా పొరలు వస్తుంది అనమాట స్క్వేర్ షేపు. ఇలా స్క్వేర్ షేప్లో రుద్దుకున్నాం కదా మనం. ఇంకా రుద్దుకున్న చపాతీలన్నీ కాల్చుకొని చూపిస్తాను చూడండి. పెనం పెట్టుకొని పెనం వేడయ్యాక నేను ఫస్ట్ సర్కిల్ చపాతీ వేసాను అనమాట. ఫస్ట్ రుద్దుకున్నాం కదా ఆ చపాతీ, దాన్ని కాల్చి పక్కన వేసుకోవాలి అనమాట. ఇలా ఒక ఫస్ట్ రెండు పక్కల కాల్చిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోండి, ముందే ఆయిల్ అప్లై చేయకుండా. సో 2 సైడ్స్ కొద్దిగా కాలిన తర్వాత మీరు కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేయండి చపాతీకి, అప్పుడు చపాతీ బాగా పొంగుతూ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు రెండు వైపులా కొద్దిగా కాలింది కదా, సో దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేయాలన్నమాట. చూడండి అలా కొద్దిగా ఆయిల్ వేసి దాన్ని చపాతీ అంతా స్ప్రెడ్ చేసి చూడండి ఎలా పొంగుతుందో, పూరీలాగా పొంగుతుందన్నమాట చపాతీ. ఇది రౌండ్ ఫోల్డ్ చేసి రుద్దుకున్నాం కదా, అది ఈ చపాతీ అనమాట. చూడండి బాగా పొంగుతుందన్నమాట, పూరీలాగా పొంగుతుంది. రెండు సర్కిల్ చపాతీ ఇది చూడండి బాగా పొంగింది కదా. నేను ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఇలా చూడండి బాగా పొరలు, అవి రెండు పొరలు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. నెక్స్ట్ ట్రయాంగిల్ చపాతీ అండి. ట్రయాంగిల్ చపాతీ కూడా కాల్చి చూపిస్తాను చూడండి. ఇక్కడ రెండు సైడ్స్ కాలిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తున్నాను అనమాట. 2 సైడ్స్ కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం కొంచెం కొంచెం తిప్పుతూ కాల్చుకోవాలన్నమాట ఈ చపాతీని. ఇలా చూడండి కొద్ది కొద్దిగా అలా తిప్పుతూ అలా ఆ సైడ్ ఈ సైడు బాగా కాలేటట్టు కొంచెం కొంచెం తిప్పుతూ తిప్పుతూ కాల్చుకోవాలన్నమాట. ట్రయాంగిల్ కూడా చూడండి ఎంత బాగా పూరిలాగా పొంగుతాయి అన్నమాట చపాతీలు ఇలా చేసుకుంటే. అలాగే సాఫ్ట్గా కూడా వస్తాయన్నమాట, చాలా సాఫ్ట్గా. రెండోది అయిపోయింది. మూడోది స్క్వేర్ కూడా అలాగే కాల్చుకోవాలి, బాగా పొంగుతుంది. ఇప్పుడు అన్ని చపాతీలు వేసుకొని పప్పు వేసుకున్నానండి. పప్పు చపాతీ చాలా బాగుంటుంది. చూడండి రెండు ఫస్ట్ది సర్కిల్ది రెండు పొరలు ఎంత బాగుంది కదా. ఇలా చూడండి పొరలు పొరలు ఉంటుంది, ప్లస్ అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఈ చపాతీని మనం పప్పు ఏ కర్రీతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పప్పుతో తింటున్నాను అనమాట. సో పప్పు చపాతీ చాలామంది చేసుకుంటూ ఉంటారు కదా. సో చపాతీ కలుపుకునేటప్పుడు ఆ టిప్స్ కానీ ఫాలో అయితే మీకు చాలా సాఫ్ట్గా వస్తాయి. అండ్ రుద్దుకునేటప్పుడు ఆ టిప్స్ ఫాలో అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇది స్క్వేర్ చపాతీ చూపించాను కదా. నెక్స్ట్ ఇది సర్కిల్ చపాతీ అనమాట. ఇవి కూడా బాగా పొరలు పొరలుగానే వస్తాయన్నమాట. చాలా పొరలు పొరలుగా చూడండి, పొంగి పూరీలాగా పొంగినట్లు ఎలా పూరీలు పొంగుతాయో అలా పొరలు పొరలు ఉన్నాయన్నమాట. ఇదైతే స్క్వేర్ చపాతీ, అది కూడా పొరలు పొరలే ఉంటుందన్నమాట. ఇలా అన్ని చపాతీలు నేను మీకు చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా వస్తాయండి ఇవి. నెక్స్ట్ డేకి ఉన్నా కూడా ఇలాగే సాఫ్ట్గా ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా రుద్దుకొని చేసుకోండి, చాలా బాగుంటాయి చపాతీలు. నేనైతే ఇక్కడ పప్పు చపాతీ చాలా బాగుంది తింటున్నాను. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Bye bye.